తెలంగాణలో పొలిటికల్ పార్టీలు లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఇంటింటి ప్రచారాలు, ర్యాలీలు, రోడ్ షోలతో ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ప్రచారాల్లో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని హరీశ్ రావు విమర్శించగా అంతే ధీటుగా కౌంటర్ ఇస్తున్నారు హస్తం పార్టీ నేతలు. ఇక బీఆర్ఎస్, కాంగ్రెస్ పై బీజేపీ విమర్శనాస్త్రాలు సంధిస్తోంది. తెలంగాణలో 17 ఎంపీ సీట్ల కోసం ఈ నెల 13న ఓటింగ్ జరగనుంది. సమయం దగ్గర పడుతున్న కొద్దీ అభ్యర్థులు ప్రచారం ముమ్మరం చేశారు. అయితే అభ్యర్థుల తరపున ఆయా పార్టీల అగ్రనేతలు ప్రచారంలో పాల్గొంటున్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్తో కలిసి ప్రచారంలో పాల్గొన్నారు మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీశ్ రావు. ప్రచారంలో బీజేపీ, కాంగ్రెస్ పై విమర్శలు గుప్పించారు. బండి సంజయ్ ఎంపీగా గెలిచి కేంద్రం నుంచి కరీంనగర్ కోసం నిధులు తీసుకురాలేదన్నారు. కాంగ్రెస్ 6 గ్యారంటీలు అబద్దమేనని హరీశ్ రావు విమర్శించారు.
ఒకరిని అధికారంలో కూర్చోబెట్టడానికో కాదు, ఇది తెలంగాణ భవిష్యత్తును, తెలంగాణ తలరాతల్ని మార్చే ఎన్నిక. 100 రోజుల్లోనే 6 గ్యారెంటీలు అమలైతే అన్నారా లేదా? మరి 100 రోజులు పోయి ఇప్పుడు దాదాపు 150 రోజులైంది, వచ్చినాయా? 150 రోజులైనాయి, వచ్చినాయా? గద్దెనెక్కంగానే మొదటి సంతకం రుణమాఫీ మీద అన్నారు, మొదటి సంతకం 6 గ్యారంటీల మీద అన్నారు. ఎంత జూటా మాటలు మాట్లాడుతుండ్రు. ఆరిట్లు ఐదైపోయినాయి, ఆరిట్లు ఐదైపోయినాయి అని లంగ మాటలు చెప్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి.
మరోవైపు నల్లగొండలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కందూరు రఘువీర్ రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఆయనతో పాటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ ఎమ్మెల్యే పద్మావతి ప్రచారంలో పాల్గొన్నారు. నల్లగొండ అభివృద్ధిని మరిచిన బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు అభ్యర్థించే హక్కు లేదన్నారు రఘువీర్ రెడ్డి. ఎంపీగా గెలిపిస్తే నల్లగొండను అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు.
ఈసారి కోదాడ నియోజకవర్గంలో పద్మావతి గారికి వచ్చిన మెజార్టీ కంటే కాంగ్రెస్కి అంతకంటే మెజార్టీ వస్తుందన్న నమ్మకం మా కాంగ్రెస్ నాయకులందరికీ బ్రహ్మాండంగా ఉంది. ముందు నుంచి కూడా ఈ ప్రాంతానికి, ఈ ప్రజలకు ఏమైనా చేసి ఉంటే కాంగ్రెస్ పార్టీయే చేసింది. చేయకూడని చెప్పింది చేయని party TRS party. Lift irrigation ప్రాజెక్టులు హుజూర్ నగర్లో, కోదాడలో, హాలియాలో, దేవరకొండలో ఉన్నవన్నీ పూర్తి చేస్తామని తూతూ మంత్రంగా నాగార్జున సార్ బై ఎలక్షన్స్ టైంలో ప్రకటించి వాటికి టెండర్లు పిలిచినట్టు చేసి వాటిని అంటే పడవ పడేసిండ్రు. దానికి ఓటేయాలన్నా టీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి వాళ్ళు ముందు చెప్పాలి.
ఆదిలాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి గోడం నగేష్ జైనథ్ మండల కేంద్రంలో ముమ్మర ప్రచారం చేశారు. ఎమ్మెల్యే పాయల్ శంకర్తో కలిసి రోడ్ షో నిర్వహించారు. ప్రధాని మోదీ నాయకత్వంలో దేశం అన్ని రంగాల్లో పురోగతి సాధిస్తోందన్నారు. ప్రజా సంక్షేమం కోసం మరోసారి బీజేపీని గెలిపించాలని పిలుపునిచ్చారు నగేష్.
13 నాడు జరిగే ఎన్నికలు దేశానికి సంబంధించినవి, మన ప్రధానికి సంబంధించినవి. ఈ సుస్థిరమైనటువంటి భారతదేశంలో ఏ పార్టీ పరిపాలించాలి, ఏ నాయకుడు ప్రధానిగా ఉండాలి అని నిర్ణయించే ఎన్నికలు. దేశ ప్రజలందరూ కూడా ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చేశారు. ఈ దేశంలో 10 సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి పార్టీని, దేశాన్ని సురక్షితంగా ఉంచినటువంటి నాయకత్వాన్ని, పటిష్టంగా ఉన్నటువంటి నాయకత్వాన్ని ప్రజలు కోరుతా ఉన్నారు.
తెలంగాణలో పోలింగ్ సమయం దగ్గర పడుతున్నందున అభ్యర్థులు సుడిగాలి పర్యటనలు చేస్తూ ప్రత్యర్థులపై మాటల తూటాలు పేల్చుతున్నారు. Bureau report.